Welcome to T V triple nine news. Eluru జిల్లా టి నర్సాపురం మండలంలోని ఏపిగుంట పంచాయతీ గిరిజన గ్రామం రామన్నగూడెం గ్రామానికి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సందర్శించారు. నేరుగా ప్రధాన రహదారి నుండి రామమ్మగూడెం గ్రామానికి ఎమ్మెల్యే గ్రామస్తులతో కాలిబాటన వెళ్లారు. రోడ్లు అలాగే గృహాలు, మంచినీటి సమస్యలపై గ్రామస్తులు చెప్పిన ఫిర్యాదుల మేరకు పరిశీలించారు. అనంతరం గ్రామ సమస్యలపై సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి త్వరితగతిన నివేదిక అందజేయాలని కోరారు. ప్రధాన రహదారి నుండి గ్రామానికి రోడ్డు వేయమని నేరుగా టెండర్లను పిలిచి రోడ్డు నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి అక్కడ గిరిజనులకు అందుబాటులోకి తేవాలని ఆదేశించారు. అలాగే అంగన్వాడీ మరియు ప్రైమరీ స్కూల్ కూడా ఏర్పాటుకు అధికారులను ఆదేశించారు. నేరుగా గ్రామాన్ని సందర్శించిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఈ మీ సంవత్సరం అన్నా అభివృద్ధికి వచ్చారు సార్.
బాగానే పైన ఏంటి ఒకరిని కూడా వదలకండి వేసావు అంజిబాబు. అంజిబాబు ఆ పైన రౌండ్ లో చిన్నోడు కూడా వదలకండి మాకంటే ఎక్కువ
మీ సంవత్సరం ఇవన్నీ అభివృద్ధిలోకి వచ్చారండి. గూడెలు చిన్న మీ మొత్తం గూడెలు మొత్తం మారుమూలకి వెళ్ళిపోయారు. అదే చాలా
పైన రౌండ్ లో గట్టిగా తగిలించామండి.
గట్టి అందరినీ వేసేసామండి.
మీకు అందరు కవర్ చేసేస్తే
మాకు
ఇప్పుడు ఇప్పుడు మనకి ఏపిగుంట గ్రామంలో
సార్ చెప్పండి.
రామన్నగూడెం
సార్
రామన్నగూడెం
జరగనా బాబు?
ఏపుకుంట
టీనా
కొరివి రామను
పట్టుకోండి
ఏపుకుంట పంచాయతీ రామన్నగూడెం.
కొరివి రామన్నగూడెం
సార్, మీరు ఇటు
అక్కడ పిల్లలు చాలా మంది ఉన్నారు, స్కూల్ కావాలంటున్నారు వాళ్ళు, చూసారా మీరు?
నేను చూశాను సార్. అది కొంచెం చుట్టూ ప్రహరీ ఏముండదు సార్. అది
ఆ స్కూల్ స్కూల్ లేదంట కదా.
ప్రహరీ ఏముండదు.
స్కూల్ లేదండి.
కొరివిపూడిలో స్కూల్ ఉంది సార్, రెండు పోస్టులు కూడా ఉన్నాయండి.
ఏ ఊరిది?
రామన్నగూడెం
రామన్నగూడెం అంటమ్మా.
రామమ్మ గూడెం,
కొరివి రామన్నగూడెం అండి.
కొరివా?
కొరువు కాదు, కొరువు కాదు, రామంగూడెం,
రామన్న
ఓన్లీ ఓరే రామ ఏపిగుంట చివర,
ఏపుకొండ చివరండి, ఏపుకొండ చివర రామంగూడెం.
ఏపిగుంట చివర రామమ్మ గూడెం అంట.
అవునా సార్?
పంచాయతీ అంటే
ఒకసారి మీరు
స్కూల్లోనే అక్కడ సార్.
ఒకసారి మీరు ఎంక్వైరీకి రండి, ఈ రోజు కానీ రేపు కానీ.
అట్లానే సార్.
ఇక్కడ మీకు మన అంజిబాబు గారు అని మీకు ఫోన్ చేస్తారు
సార్
లోకల్లో. అలాగే మా మండల అధ్యక్షులు ఉంటారు. కొద్దిగా ఇక్కడ స్కూల్ కావాలి, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారంట.
సార్
ఒకసారి చూడండి వచ్చి.
అలాగే.
ఓకే,
ఇగో మీరు అడగంది కూడా ఒకటి స్కూల్ కూడా పెట్టేస్తాను చూస్తాం.
Thank you.
అది అందరూ రండి, మీ సమస్య ఏంటి చెప్పండి. ఇటు దా, రండి. వస్తా వస్తా ఊళ్ళోకి వస్తాను. రండి అమ్మా, మీ సమస్య ఏంటి చెప్పండి.
రాష్ట్రం మొత్తం గోదావరి వస్తున్నారు, ఊళ్ళో రావట్లే.
వస్తాను, ఇప్పుడు వచ్చానుగా,
గొంతని చూడలేకుంది మా పని.
వచ్చాను కదా. చెప్పండి. సీసీ రోడ్లా నాగరాజు గారు మొన్న ఇచ్చాం కదా, ఇవ్వలేదా? ఇదేంటి డబుల్ బిఎం రోడ్డు పెట్టాలా? డబుల్ బిఎం రోడ్డా లేకపోతే ఎన్ని ఇళ్ళు ఉన్నాయమ్మా? ఎన్ని ఇళ్ళు ఉన్నాయా? సెక్రటరీ ఎవరు? సెక్రటరీ ఎవరు? సెక్రటరీ ఎవరు? నెంబర్ ఉందా ఒకసారి? అమ్మమ్మ మీరు ఒకటి ఒకటి చెప్తే నేను అధికారులతో మాట్లాడతాను. నా ఒకళ్ళ రోడ్డు అంటున్నారు, ఒక మనిషిలు అంటారు, ఒకళ్ళు ఇల్లు అంటున్నారు, ఒకటి ఏది ఏది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పండి. సెక్రటరీ ఎవరు? సెక్రటరీ ఎవరు? చేయండి ఒకసారి.
స్కూల్ ఒకటి శాంక్షన్ అయ్యింది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అందరూ నడుచుకుంటూ వెళ్తారు.
ట్రాక్టర్ వస్తుందా?
పిల్లలు ఇక్కడ నుంచి నడిచానండి స్కూల్ గురవాయి కూడా.
తమ్ముడు
వాటర్ ట్యాంక్ ఒకటి
వాటర్ ట్యాంక్ లీకేజ్.
సీసీ రోడ్లు వేయించుకోండి. ఇది మరి ఒకసారి తప్పుకోండి, ఒకసారి తప్పుకోండి. దీని మీద మళ్ళీ ఇంకో లేయర్ వేయించిన మెట్లు మెట్లు సిమెంట్ రోడ్ చాలా కిలోమీటర్ అర కిలోమీటర్లే కోటి రూపాయలు.
సిమెంట్ రోడ్ సిమెంట్ రోడ్ అవదు కానీ
తార్ రోడ్ అయితే బాగుంటుంది.
ఇది ఇది మెట్లు వేయాలి. డబ్ల్యూబిఎం రోడ్ అండి. ఇది కిలోమీటర్ కిలోమీటర్ మీ ఊరు? కిలోమీటర్ కిలోమీటర్ సీసీ రోడ్ అంటే
కిలోమీటర్ ముందు మెట్లలో బీటీ పెట్టేస్తే తర్వాత మనం తార్ రోడ్.
అంటే తార్ రోడ్ తార్ రోడ్ కాదు కదా, తార్ రోడ్ అంటే దాని కనెక్టింగ్ రోడ్స్ విలేజెస్ ఉండాలి. ఒక రోడ్ ఒక ఊరేగా మీది, అదే ఒక రోడ్ double B M double B M road వేయాలి.
రైతులు
డబుల్ బిఎం రోడ్ వేయాలి అయితే
ఈ రోడ్డు కూడా ఎక్కువ తిరగాలి.
అంటే పంచాయతీలోనే మన ఎస్టీ గ్రామాలు కూడా అన్ని అలాగే
ఎస్టీలు కూడా డైలీ బాగా తిరుగుతారు.
ఎన్ని
గ్రామాలు?
నాలుగు గ్రామాలు ఉన్నాయి.
నాలుగు గ్రామాలు కూడా ఎలాగే ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి మూడు కటింగ్లు ఉంటాయి.
ఒక చోట
మరి ఏంటి ఇల్లు ఇల్లు ఉందా, ట్రాక్టర్ ఉందా మీ ఊరు రావడం?
కారు.
సరే. కారు ఎక్కుతాను, వాళ్ళు ట్రాక్టర్ వచ్చేదాకా.
వెనకాల చూసుకో.
ఆన్లైన్ ఉన్నారు కదా, ఆఫీస్ అందరు ఆఫీస్ అందరా పాత లోపు కూడా మిందా కదా, పాత లోపు ఇదివరకు బిల్స్ కరెక్ట్ కొన్ని పెండింగ్ మిందా కదా, అవి కూడా బెదిరి ఆ డబ్బు కూడా వాత. అయితే ఈ కొత్త లోపు కూడా మీరు ఎవరెవరిలోనూ రెండు మూడు ఫ్యామిలీ మీద ఆ ఫ్యామిలీ ఇబ్బంది ఉంది కదా, ఆ ఇబ్బంది మరి అందుకనే రిజిస్ట్రేషన్ ఉందరు కదా, ఏ ఇప్పుడు చేత.
అంగన్వాడీ నిన్న ఇక్కడ నుండి అక్కడ నడిచి దగ్గర పిల్ల నడిస్తే అన్ని రోజు వస్తాయి కదా.